పీఎం కిసాన్ పేరిట వచ్చే వాట్సాప్ పీడీఎఫ్ లింకులను ఎవరు ఓపెన్ చేయవద్దని, అది అంతా బోగస్ అని కొమరోలు వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం రైతులు పీఎం కిసాన్ పేరిట సైబర్ నేరాలు చేసే మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ సూచించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఇటీవల కాలంలో వాట్సాప్ గ్రూపులలో పీఎం కిసాన్ పేరిట పీడీఎఫ్ లింక్ వస్తుందని, ఓపెన్ చేసి చూసుకోమని వస్తుందని, దాన్ని ఓపెన్ చేస్తే సైబర్ నేరగాళ్లు వారి అకౌంట్లోని నగదును మాయం చేస్తారని అందరూ జాగ్రత్త తీసుకోవాలని ఆమె రైతులను కోరారు. పీఎం కిసాన్ పేరిట ఏదైనా సమాచారం వస్తే రైతు భరోసా ఉద్యోగులకు మీకు తెలియజేస్తారని, అంతేగాని ఇలాంటి సైబర్ నేరగాళ్ల మోసాల బారిన పడి అనవసరంగా వాటిని ఓపెన్ చేసి కష్టాలు కొని తెచ్చుకోవద్దని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి లక్షల లక్షలు రైతులు పోగొట్టుకుంటున్నారని, కొమరోలు మండలంలో కూడా పీఎం కిసాన్ పీడీఎఫ్ పేరిట వాట్సాప్ గ్రూపులలో హల్చల్ చేస్తుందని, దాని వెంటనే అందరూ డిలీట్ చేసుకోవాలని చెప్పారు. ఇంటర్నెట్ కేబుల్ సర్వీసులను ప్రజలకు తక్కువగా ఇవ్వాలని గతంలో చంద్రబాబు ఏపీ ఫైబర్ నెట్ ప్రారంభించారని, ఏపీ.